Hi my students are my friends. ఈ వీడియోలో ఎవరైతే Group 1, Group 2 and UPSC prepare అవుతున్నారో వాళ్ళ కోసం చేయబడింది. సో మనకి ఏవైతే కాంపిటేటివ్ పరంగా సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో అందులో ఇండియన్ పాలిటీ అనేది చాలామందికి ఈజీగా ఉంటుంది, కొంతమందికి కష్టంగా ఉంటుంది, ఇలా ఉంటుంది. అయితే ఓన్లీ Group 1, Group 2, UPSC లెవెల్లో ఇండియన్ పాలిటీ అనేది ఎలా ఉంటుంది అని చాలామందికి ఒక సమగ్ర డేటా లేని విధంగా చాలామంది ఇండియన్ పాలిటీ క్వశ్చన్స్లో పెట్టలేకపోతుంటారు, చదవలేకపోతుంటారు. సో వాళ్ళ కోసం ఈ యొక్క వీడియో నేను చేస్తున్నాను. సో ఇండియన్ పాలిటీ అంటే ఏంటి, అసలు ఇండియన్ పాలిటీ ఎందుకు చదవాలి, ఇండియన్ పాలిటీ ఎందుకు మనకి ఈ అన్ని సబ్జెక్ట్స్ ఉండగా ఇండియన్ పాలిటీ ఎందుకు ఇస్తారు మనకి? సో ఇండియన్ పాలిటీ భారత రాజకీయాలు. సో భారత రాజకీయాలు అంటే రాజకీయాలు అంటే ఏంటి? ఒక పదవి కోసం, అంటే పదవి కోసం అంటే ఏంటి? ఆ పదవి వల్ల ఏమొస్తుంది? పవర్ వస్తుంది. ఆ పవర్ వల్ల ఏమొస్తుంది? ఆ పవర్తో గవర్నమెంట్ ఏర్పడుతుంది. ఆ గవర్నమెంట్ని ఏమంటాం మనము? ఈ యొక్క పాలిటీలో మాట్లాడుకుంటాం. సో గవర్నమెంట్ అంటే ఏంటి? It is the executive function of the state అంటారు మనము. స్టేట్ అంటే ఏంటి? ఇవన్నీ మీకు కొత్తగుంటాయి కదా, సో చెప్పుకుందాం. సో ఇండియన్ పాలిటీ అంటే భారత రాజకీయాలు. సో అలాంటి భారత రాజకీయాలు ఏంటంటే ఏంటి? గవర్నమెంట్స్ కోసం తెలుపుతాయి. సో మొత్తం ఈ రాజకీయం ఏం దేనికోసము పాటుపడుతుంది? రాజకీయం అనేది గవర్నమెంట్ ఏర్పరచడానికే కదా. అంటే గవర్నమెంట్స్ ఏముంటాయి మన దేశంలో? మన దేశంలో చట్టాలు ఉంటాయి, అందరికి ఒకేలాంటి చట్టాలు ఉంటాయా? ధనవంతుడికి ఒక రకమైన చట్టం ఉంటుందా, లేక పేదవాడికి ఒక చట్టం ఉంటుందా, మధ్యతరగతి కుటుంబానికి ఒక చట్టం ఉంటుందా? ఇలా అన్ని విషయాలు తెలియాలి కదా ప్రజలకి. ఆ ప్రజలకు తెలియాలనే ఎవరైతే కాంపిటేటివ్ పరంగా రాస్తుంటారో వాళ్ళకి అవగాహన తెప్పించాలని ఈ యొక్క ఇండియన్ పాలిటీ అనేది ఒక సబ్జెక్ట్గా మనకు చేర్చారు. సో అలాంటిది Group 1, Group 2, UPSCలో కంపల్సరిగా మనకి ఇండియన్ పాలిటీ మీద ఇస్తారు. అయితే ఇండియన్ పాలిటీ, సో ఇండియన్ అంటే ఒక వర్డు అండ్ పాలిటీ అనే ఒక వర్డ్ రెండు తీసేద్దాం. సో ఇండియా పరంగా హిస్టారికల్ పరంగా ఏంటి సార్ వర్డ్ అంటే, ఇండియాని పూర్వము భారత వర్ష అని పిలుచుకునేవారు. సో చాలామంది బుక్స్లో హిందూ సింధు సివిలైజేషన్, హరప్ప నాగరికత ఇలా అని చెప్తారు. కాకపోతే ఇండియన్ అనేది భారత వర్ష అని పిలుచుకునేవారు. సో అలాంటి భారత వర్ష అని చెప్పుకున్నదే ఈరోజు మనము గత 2 సంవత్సరాలుగా ఎక్కువగా పలుకుతున్న పదం ఏంటి? ఇండియాని ఏ ఒక్క ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో కానీ, మన ప్రధానమంత్రులు కానీ, రాష్ట్రపతి ఎక్కడికి వెళ్ళినా ఇండియాని భారత్ అనే పిలుస్తున్నారు.
సో భారత వర్ష అని పిలుచుకునేవారు ఇండియాని. సో ఇప్పుడు మనం ప్రజెంట్ ఇండియాని భారత్ అని పిలుచుకుంటున్నాం. ఇక పాలిటీకి వచ్చేద్దాం. సో మనం ఒక పాలిటీ ప్రతి ఒక్క పదం కూడా ఇంపార్టెంటే. గ్రూప్ 1, గ్రూప్ 2 UPSC లెవెల్లో చదివినప్పుడు మనకు ప్రతి ఒక్క పదం కూడా ఇంపార్టెంటే. సో ఈ యొక్క పాలిటీ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే పాలిటిక్స్ అనే పదం నుంచి వచ్చింది. ఆ పాలిటిక్స్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే పాలసీ నుంచి వచ్చింది. ఆ పాలసీ పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే పాలిటికస్ అనే పదం నుంచి వచ్చింది. ఆ పాలిటికస్ అంటే సిటీ స్టేట్స్. మీకు అర్థం కావట్లేదు కదా, నేను చెప్తాను. సో ఈ యొక్క పాలిటీ మనం చెప్పుకుంటాం కదా, అసలు ప్రపంచంలో ఇలాంటి గవర్నమెంట్స్ ఎక్కడ వచ్చాయి, లేకపోతే రాజ్యాలు అంటారు ఏంటి సార్ ఈ అర్థం కాదు అని చాలామంది అనుకుంటుంటారు. అసలు గవర్నమెంట్స్ మనకి ఎక్కడ పుట్టాయి, అసలు ఇలాంటి రకమైన గవర్నమెంట్ డెమోక్రసీ ఒక 5 సంవత్సరాలకి మనము ఒక రాజకీయ నాయకుని ఎన్నుకుంటున్నాము, వాళ్ళు 5 సంవత్సరాలు పాలిస్తున్నారు. వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే మనము గవర్నమెంట్ అంటే అనేది కోర్టులు అనేవి వాళ్ళకి శిక్షింప చేస్తుంది. సో ఇలాంటి రకమైన గవర్నమెంట్ ఈ యొక్క చట్టాలని ఎక్కడ పుట్టాయి అంటే ఇండియాలో రాజులు లేరా, రాజులు ఎలా పాలించారా, ఇలా చెప్తడానికి కొంతమంది బుక్కుల్లో ఇలా ఆ కాలంలో ఋగ్వేదాల్లో రాజులకి రాజని పిలుచుకునేవారు, మంత్రులు ఎలా ఉండేవారు అని ఒక డేటా ఉంది. కాకపోతే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా రాజులు అనేవారు గవర్నమెంట్ ఎలా ఫామ్ చేసుకున్నారు, మంత్రి విధానం ఎలా ఉంటుంది, ఇలా అన్ని విషయాలు మనకి తెలియాలి కదా. సో ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఎక్కడ గవర్నమెంట్ని ఫామ్ చేశారంటే గ్రీస్ అనే ఒక దేశంలో. సో మన దేశంలో కూడా పెట్టారు, కాకపోతే మనకి ఏదైనా ఒక హిస్టారికల్ ఏదైనా ఒక ఈవెంట్ మనం చెప్పాలంటే ఏంటి, అక్కడ ఆర్కియలాజికల్ సోర్సెస్ కావాలి మనకి. సో ఎవరైతే న్యూస్ చూస్తున్నారో ఇటీవల కాలంలో ఏదైతే ఇండస్ సివిలైజేషన్ ఉందో ఆ యొక్క లిపిని ఎవరైతే చదివితే వాళ్ళకి సమ్ ఆఫ్ అమౌంట్ మేము ఇస్తాము అని చెప్పి Tamil Nadu chief minister, honourable chief minister అయినటువంటి ఎంకే స్టాలిన్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో మన భారత చరిత్రకు సంబంధించిన పరంగా పాలిటీ పరంగా కొద్దిగా హిస్టరీ మనకి లేదన్నందువలన వేరే ప్రపంచ దేశాలు అన్నీ గ్రీస్ అనే ఒక దేశంలో, గ్రీస్ అనే దేశంలో మొట్టమొదటిసారిగా గవర్నమెంట్స్ కోసం అని చెప్పబడిందని అండ్ ఆర్కియాలజికల్ సోర్సెస్గా అక్కడ ఉన్నాయని చెప్పబడింది. అందుకోసమనే పాలిటీ పరంగా గవర్నమెంట్స్ ఎక్కడ పుట్టాయన్నా గ్రీస్ అనే దేశంలో పుట్టాయని చెప్తుంటారు. సో గ్రీస్ అనే దేశం వచ్చింది సార్, ఏం చెప్తుంది సార్ గ్రీస్ అంటే? గ్రీస్ అనే ఒక దేశం ఉంది పూర్వం. ఇప్పుడు బిఫోర్ క్రీస్ట్ BC 495 ఆ సంవత్సరాల్లో. సో మొట్టమొదటిసారిగా అప్పుడు ఒక రాజులు ఉండేవారు, ఆ రాజులు ఒక రకమైన గవర్నమెంట్ ఏర్పరచుకునేవారు అని మనకి హిస్టరీలో చెప్పబడింది. సో ఆ గ్రీస్ అనే దేశం. సో ఎందుకు మనము గవర్నమెంట్ పదంలో స్టేట్ అని అంటాము, వేరొక అమెరికాలో కంట్రీని స్టేట్ అని చెప్పుకుంటారు, మన ఇండియాలో ఏం చెప్తారు, స్టేట్ అంటే రాష్ట్రం అని చెప్పుకుంటారు. అలాంటి పదాలు ఎందుకు వచ్చాయి? ఎందుకంటే ఆ గవర్నమెంట్స్ పరంగా, శాస్త్రాల పరంగా మనకి చాలా వరకు Latin and Greek words. So Greece దేశంలో ఉన్న లిటరేచర్ పేరే గ్రీక్ లిటరేచర్.
సో అక్కడ ఉన్న ఒక శాస్త్రవేత్త ఏం చేశారంటే ఇలా ఆ దేశంలో ఉన్న 158 రాజ్యాలను ఏవైతే ఉన్నాయో రీసెర్చ్ చేసి ఆ కాలంలో గవర్నమెంట్స్ ఎలా ఉండేయని ఒక బుక్ రాశారు. ఆ బుక్ పేరే పాలిటిక్స్. ఆ రాసిన బుక్ ద్వారానే మొదటిసారిగా ప్రపంచంలో పాలిటిక్స్ అంటే గవర్నమెంట్స్ కోసమే చెప్పేది అని చెప్పబడింది. ఇప్పుడంటే అదే దాన్ని ఇప్పుడు పొలిటికల్ సైన్స్గా, రాజనీతి శాస్త్రంగా మనం చెప్పుకుంటున్నాం. సో అలా రాజనీతి శాస్త్రంగా చెప్పిన దానినే అలాంటి దాంట్లో మనకు ఇప్పుడు international relations and Indian foreign policy and public administration and local governments, comparative politics, ఇలా ఒక 10 సబ్జెక్ట్స్ ఉన్నాయి పొలిటికల్ సైన్స్లో. అందులో గవర్నమెంట్ అనేది ఒక సబ్జెక్ట్ మాత్రమే. ఆ యొక్క సబ్జెక్ట్లోనే అండ్ మీకు యూపీఎస్సికి, గ్రూప్ 1కి, గ్రూప్ 2కి ఇంపార్టెంట్ ఏవేంటి, పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్ ఇన్ ఇండియా ఏంటి, రాజ్యాంగ పరిషత్తులు and governments, parliamentary and state government, governors చెప్తుంది. అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్, సో యుఎన్కి, నాటో అండ్ వేరే వేరే కాన్ఫరెన్సెస్, ఇండియన్ ఫారిన్ పాలసీ చెప్తుంది. And Indian international relation చెప్తుంది. అండ్ ఇండియన్ ఫారిన్ పాలసీ ఏం చెప్తుంది, మనకి చైనాకి ఉన్న అగ్రిమెంట్స్ ఏంటి, ఫారిన్ పాలసీ ఏదైనా గొడవలు అయితే మనం ఎలా ఏం చేస్తాం, అండ్ మనకి ఉన్న రష్యాకు ఉన్న రిలేషన్ ఏంటి, మనకి అమెరికాకు ఉన్న రిలేషన్ ఏంటి, మనకి ఇండోనేషియాకు ఉన్న రిలేషన్ ఏంటి. సో ఇండోనేషియా వచ్చింది కాబట్టి ఇటీవల కాలంలో 76వ గణతంత్ర దినోత్సవానికి ఎవరు వచ్చారంటే ప్రభావ సుబియాంటో. అదే 75వ గణతంత్ర దినోత్సవానికి ఎవరు వచ్చారంటే ఫ్రాన్స్ యొక్క అధ్యక్షుడైనటువంటి ఇమాన్యుయల్ మాక్రాన్. సో పారిస్ ఒలింపిక్స్లో, పారా ఒలింపిక్స్లో ఇండియాకి ఎన్ని మెడల్స్ వచ్చాయని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో మన క్లాస్లోకి వచ్చేద్దాం. సో ఈ యొక్క పాలిటీ అనేది వచ్చింది. సో ఫస్ట్ పాలిటిక్స్ అనేది ఫస్ట్గా గవర్నమెంట్స్ కోసం చెప్తుందని చెప్పుకున్నాం. అయితే అరిస్టాటిల్ అనే ఆయన మొదటిసారిగా 158 ఆ యొక్క గ్రీసులో ఉన్న రాజ్యాలను రీసెర్చ్ చేసి ఒక బుక్ని రాశారు, అదే పాలిటిక్స్. అలా వచ్చిన దాన్ని రకరకాల గవర్నమెంట్ చెప్పారు. రాజు కూడా ఉండేవాడు, రాజు తన మంచి కోసమే పాటించేవాడు, అందువల్ల దాన్ని మొనార్చీ అన్నాము. ఇంకా రాజు తన స్వార్థం కోసం పనిచేస్తున్నాడు, అందుకోసం దాన్ని టైరనీ అన్నాము. ఇప్పుడు టైరనీ రకం గవర్నమెంట్ ఎక్కడ చూడవచ్చు అంటే నార్త్ కొరియాలో చూడవచ్చు. కిమ్ జోంగ్ తెలుసు కదా మీకు అందరికీ. అండ్ అరిస్టోక్రసీ, కొంత కొంత మేధావులందరూ గ్రూప్గా ఏర్పడి పాలించేవారు ఆ కాలంలో, దాన్ని అరిస్టోక్రసీ అన్నాము. అలానే డబ్బు ఉన్న వాళ్ళందరూ ఒక గుంపుగా పాలించేవారు, దాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పుకుంటాం మనకు అది ఉదాహరణగా. అండ్ పాలిటీ అంటే కేంద్ర రాష్ట్రాలు ఉంటాయి, దాన్ని పాలిటీ అనుకుంటాం. అండ్ డెమోక్రసీ అంటే ప్రజల కోసం ప్రజలే అన్ని దాంట్లో ఉండి ప్రజలే ఎన్నుకుంటారు, ప్రజలే గవర్నమెంట్ నడిపిస్తారు. అలాంటి దాన్ని ఆ అరిస్టాటిల్ ఏం చెప్పారంటే చెత్త గవర్నమెంట్ అని చెప్పారు. ఎందుకంటే అలాంటి గవర్నమెంట్లు ఏమి ఉంటాయంటే అవినీతి ఎక్కువ పెరుగుతుందని చెప్పారు. సో ఆ కాలానికి సంబంధించి ఆయన అంచనా వేసి చెప్పారు 158 రాజ్యాల్లో. సో గవర్నమెంట్ కోసం చెప్పారు. ఇప్పుడున్న గవర్నమెంట్స్ ఏమి మనం చూసుకుంటామంటే పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ మన India, and federal form of government Canada తీసుకుంటే, అండ్ యూనిటరీ ఒక్కడే ఉంటాడు, ఒకడే పాలిస్తాడు, ఒకరి చేతుల్లో అధికారం ఉంటుంది, యూనిటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ ఇక్కడ సౌత్ కొరియాలో చూసుకుంటాం, and presidential form of government America లాంటి గవర్నమెంట్. సో ఇప్పుడున్న గవర్నమెంట్స్. సో పాలిటిక్స్ అంటే ఓన్లీ గవర్నమెంట్స్ కోసమే చెప్తుందని ఆ కాలంలో అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు వేరే పాలిటిక్స్ అనేది రకరకాల ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఇవన్నీ చెప్పుకున్నాం కదా. సో ఇలా ఇండియన్ పాలిటీ అని ఉంటుంది. సో ఇండియన్ పాలిటీలో మనకి కంపల్సరిగా ఏం నేర్చుకోవాలి సార్ అంటే మన భారత రాజకీయ వ్యవస్థ కోసం చెప్పుకోవాలి. ఇలాంటి ఇండియన్ పాలిటీలు ఏముంటాయి సార్, నాకు డిగ్రీ మీద రాసిన వాటికి ఏం చదువుకోవాలి సార్ అంటే ఏదైతే రాజ్యాంగ పరిస్థితి ఉంది కదా, రాజ్యాంగ చరిత్ర ఏదైతే చార్టర్ చట్టాలు అండ్ కౌన్సిల్ చట్టాలు. సో చార్టర్ చట్టాలు అంటే ఏంటి, 1600 ఏదైతే ఈస్ట్ ఇండియా కంపెనీ 1600 డిసెంబర్ 31వ తారీఖున మొదటి ఎలిజబెత్ రాణి ఏదైతే అనుమతి ఇచ్చిందో 1688లో సూరత్లో ఎప్పుడైతే 1608లో ఎప్పుడైతే ఇండియాకి వచ్చారో వాళ్ళు 1612వ సంవత్సరంలో ఎప్పుడైతే సూరత్లో ఒక వాణిజ్య సంస్థను ఏర్పాటు చేశారో ఆ యొక్క 1600 నుంచి 1857 వరకు చార్టర్ చట్టాలు అంటారు. చార్టర్ అంటే ఒప్పందం. సో ఒక ఒప్పందం ప్రకారము ఈస్ట్ ఇండియా కంపెనీ వారు వచ్చారు. సో ఒప్పందం అయిన తర్వాత 1857 తర్వాత ఏమైంది, సిపాయిలు తిరుగుబాటు అయింది. ఆ 1858 నుంచి 1947 వరకు బ్రిటిష్ పాలన మనకు మొదలైంది. దాన్ని కౌన్సిల్ యాక్ట్స్ అంటారు, లేకపోతే ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్స్ అని చెప్పుకుంటాం. ఆ యొక్క రాజ్యాంగ చరిత్ర మరియు 1947 నుంచి 1950 రాజ్యాంగం రాయి నుంచి దాన్ని ఆమోదించిన వరకు అమల్లోకి వచ్చినంత వరకు దాని చరిత్ర చదువుకోవాలి. అండ్ ఇంక దాంతో ఇంకేముంటాయి సార్ అంటే ఆర్టికల్స్ 390 ఆర్టికల్స్ చదువు అంటే మిమ్మల్ని ఎవరు ఆపలేరు. సో ఆర్టికల్స్ నేను చదువుకోవాలి, లేకపోతే మీకు మాకు ఇంకా సింపుల్గా ఇంకా చెప్పాలి సార్ అంటే ప్రియంబుల్ చదువుకోవాలి, ఫండమెంటల్ రైట్స్ చదువుకోవాలి, and central state relations very very important, and local governments, and ఎన్ని రాజ్యాంగ సవరణలు వచ్చాయో అన్ని రాజ్యాంగ చదవాలి. అందులో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ చెప్పాలంటే 15వ రాజ్యాంగ సవరణ, 24వ రాజ్యాంగ సవరణ, అండ్ 42, 44, 52, 61, 64, 69వ రాజ్యాంగ సవరణ, 73వ రాజ్యాంగ సవరణ, 74వ రాజ్యాంగ సవరణ, అండ్ 81వ రాజ్యాంగ సవరణ, 86వ రాజ్యాంగ సవరణ, 91వ రాజ్యాంగ సవరణ, 99వ రాజ్యాంగ సవరణ, 101వ రాజ్యాంగ సవరణ వరకు కంపల్సరీగా చదువుకోవాలి. సో ఇవన్నీ ఎవరికి డిగ్రీ బేస్ మీద ఎస్ఐ, ఢిల్లీ పోలీస్, సిడిఎస్ రాసిన వాళ్ళకి ఓకే. మరి యూపీఎస్సి చదివిన వాళ్ళకి ఇవన్నీ పప్పులో ఉడకవు సార్. ఏం చదువుకోవాలంటే ఇందాక చెప్పాను కదా, international relations and Indian foreign policy, political institutions India, governance in India, and local government. So ఈ 5 సబ్జెక్ట్స్ చదువుకోవాలి. ఎలా సబ్జెక్ట్స్ చదువుకోవాలంటే నేను చెబుతున్నది ఏంటంటే మీకు అర్థం అవ్వాలని ఏం చెప్తున్నానంటే, మనము యూపీఎస్సీ కానీ గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్రిలిమ్స్ మెయిన్స్ అనేది ఒకేసారి చదువునట్టుగా ఉండాలి. ప్రిలిమ్స్ మెయిన్స్, ఇక్కడ ప్రిలిమ్స్ చదివిన తర్వాత మెయిన్స్ వచ్చినప్పుడు నేను చదువుకుంటున్నా అంటే కుదరదు. ఒకేసారి చదువుకున్నారు అనుకోండి, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ మీద మనకు అవగాహన లేకపోతే సైన్స్ అండ్ టెక్నాలజీ చదువుకుంటారు. ఏపీ హిస్టరీ మీద హిస్టరీ అంత అవగాహన లేకపోతే ఏపీ హిస్టరీ చదువుకుంటారు కదా ఆ టైంలో. సో ఫస్ట్గా మనం చదివేటప్పుడే అన్నీ చదువుకునేట్టుగా ఉండాలి. సో అలా మనము ఒక ప్రిపరేషన్ వేసుకోవాలి. సో ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి అది మ్యాటర్. సో దాని మీదే అవగాహన కల్పించాలనే ఎగ్జామ్స్లో మనకి పెడుతుంటారు. అందులో మోస్ట్ కామన్లీ థింగ్లు ఏం చదువుకోవాలంటే ఫండమెంటల్ రైట్స్ ఎన్నిసార్లు చదివినా అవదు, అన్నిసార్లు చదువుకోవాలి. అందులో అందరూ చదువుతారు. ఎందుకు కొంతమంది జాబ్ కొడతారంటే మనం వాళ్ళు ఏం చేస్తారంటే మోస్ట్ ఆఫ్ ఇండియన్స్ ఏం చేస్తారంటే మనం ఉన్న బుక్స్నే మనం రిఫర్ చేసి అలా ఉంచిపోతాం. సో ఆ ఉన్న బుక్ తీసుకొని ఒక 4 బుక్కులు తీసి ఒక నోట్స్ తయారు చేస్తే ఎక్సలెంట్ బుక్ అయిపోతుంది. సో దాన్ని ఎలా మనము సార్ చేయాలి సార్ అంటే, సపోజ్ ఒక ఫండమెంటల్ రైట్స్ వచ్చిందనుకోండి, ఫండమెంటల్ రైట్స్లో ఆర్టికల్ 13 ఉంది, ఆర్టికల్ 12 ఉంది. డెఫినేషన్ ఆఫ్ the state అని చెప్తారు ఆర్టికల్ 12లో. సో ఆర్టికల్ 12 మీద వచ్చిన కేసెస్ ఏంటి, ఆ కేసు టైంలో ఏ ఇయర్లో వచ్చాయి, ఆ కేసు టైంలో వచ్చేటప్పుడు ఈ ఏది ఎవరు ప్రధానమంత్రిగా ఉన్నారు, ఎవరు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఉన్నారు, అట్ the same దానికి రిలేటెడ్గా ఎకనామిక్ పరంగా హిస్టరీ వచ్చేయాలి, దాని పరంగా జియోగ్రఫీ పరంగా హిస్టరీ వచ్చేయాలి. సో అలా బేస్ మీద చదువుకుంటే యూపీఎస్సీ ఏంటి ఏదైనా చొక్కటేస్తాం. సో ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి ఈ యొక్క డేటా. సో మన క్లాస్ ఎలా ఉన్నదని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో మీరు ఇచ్చే కామెంట్స్ బట్టి నేను నెక్స్ట్ నుంచి క్లాసులు అనేది స్టార్ట్ చేస్తాను. సో జై హింద్, wish you all the best for your examinations. Thank you.